హాయ్ అండి, అందరికీ నమస్తే. Good morning all. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజైతే వాతావరణం చూడండి ఎలా ఉందో. పొద్దున్నే పక్షుల సౌండ్లతో చుట్టూతా మంచండి. అసలు దూరంగా ఉన్న తోటలైతే అసలు కనిపించట్లేదు కూడా, అంత మంచు పట్టింది. కొంచెం వర్షం వచ్చేలాగా కూడా ఉందన్నమాట వాతావరణం. ఇంకా మాకు ఎద్దుల బళ్ళు కూడా చూడండి ఎలా వెళ్తున్నాయో. ఇంకా ఇప్పుడు ఏంటంటే కోతలు అవి అయిపోయినాయి కదా, ఎండుగడ్డి తోలుతున్నారండి. ఇంకా మాకు ఇంటి చుట్టూతా చాలా మందికి ఉన్నాయి అన్నమాట ఎద్దుల బళ్ళు. ఇంక ఇట్లా పొద్దున్నే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అసలు వాతావరణం అయితే ఎంతసేపు ఉన్నా కూడా ఇట్లా చూస్తూ ఉండాలనిపించిద్దండి. ఇంకా వాతావరణం ఇట్లా ప్రశాంతంగా ఇలా ఉందనుకోండి, పచ్చగా చూడటానికి ఎవరికైనా నచ్చిద్ది కదా. నాతో పాటు మీ అందరికి కూడా చూపించుదామని చూపించుతున్నాను అనమాట. చూడండి, ఎద్దుల బళ్ళు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వెళ్తూ ఉన్నాయి. ఇంక ఇప్పుడు చాలామంది ఇవన్నీ వాడట్లేదండి. ఇప్పుడు అన్నీ ట్రాక్టర్లు వచ్చేసినాయి కదా, వాడట్లేదు. కానీ మా ఊర్లో అయితే మాత్రం చాలా బళ్ళు ఉన్నాయండి. మాకు ఇంటి చుట్టుపక్కలే చాలా ఉన్నాయి అన్నమాట. చూడండి ఎన్ని బళ్ళు వెళ్ళినాయో. ఇంకా 2-3 రోజులు వర్షం అని చెప్తున్నారు. ఇంక ఈరోజు కూడా కొంచెం వర్షం పడేలాగా అట్లా ఉందన్నమాట. మంచు విపరీతంగా మంచు పట్టింది, అలాగే వర్షం వచ్చేలాగా ఉంది. చూడండి, మాకు పొద్దు పొద్దున్నే వాతావరణం ఇలా ఉంటుంది అన్నమాట. ఓకేనా అండి? ఇంకా అసలు ఒక్కసారి ఇలా మా డాబా పైకి వచ్చానంటే ఒక పావు గంట 20 నిమిషాలు ఇలాగే చూస్తూ ఉంటానండి. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది అన్నమాట పొద్దున్నే అయితే. ఇంక ఇది వచ్చేసి మా ఇంటి ముందు బజార్ అయితే ఇలా ఉంటుందండి. చూడండి, ఇవన్నీ నేను పెట్టిన మొక్కలు అనమాట. ప్రహరీ మీద కుండీల్లో ఉంటాయి ఇట్లా మొక్కలు. ఇంకా నేను మొక్కలకైతే నిన్న ఉల్లిపాయ తొక్కులు అవన్నీ మనం కూరగాయలు కట్ చేసిన తర్వాత ఉల్లిపాయ తొక్కులు అవి వస్తాయి కదా, అవైతే పడేయకుండా ఒక నైట్ అంతా నీళ్లు పోసి, అంటే మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి పోసి ఒక నైట్ అంతా అలా ఉంచుతానండి. ఇంకా మరుసటి రోజు ఇట్లా మొక్కలకు పోస్తాను అనమాట.
చూడండి. ఇంకా కనకాంబరం మొక్కలైతే ఇంకా ఏ రోజుకి ఆ రోజు ఎన్ని నీళ్లు ఎన్ని మొక్కలకు వస్తే అన్ని మొక్కలకు పోస్తూ ఉంటానండి. ఇంకా కనకాంబరం మొక్కలు అయితే ఫస్ట్ టైం ఈ మొక్కలు పెట్టిన తర్వాత ఫస్ట్ టైం పూసినాయి అనమాట. అసలు ఎన్నిసార్లు చూసుకుంటున్నానో ఈ మొక్కలను అయితే. ఇంకా టమాటాలు కూడా ఏంటి చెర్రీ టమాటాలు అంటండి, ఆ అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చి పెట్టాను అనమాట. అవి కూడా కొంచెం కాయలు వచ్చినాయి. ఇంకా ఈ పూలు కూడా వచ్చినాయి అనమాట కొత్తగా. మనం పెట్టిన చెట్లు ఒక్క చెట్టు అయినా సరే బతికి ఒక్క పువ్వు పూసినా కూడా అదొక ఆనందం అండి. ఎంత బాగుంటుందో అసలు. నేనైతే ఎన్నిసార్లు చూసుకుంటానో. ఇంక ఈ మొక్కలకి నీళ్లు వచ్చిన వారికి పోసేసి ఇంకా పూలు చూసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా మనకి ఇక్కడ వేప చెట్టు ఉంది కదా, ఆ ఆకులైతే నేను ఈ మొక్కల్లోకే ఊడుస్తానండి. మంచిదంటారు, అంటే ఎరువుగా ఉపయోగపడతాయి అంటారని చెప్పి ఇంకా ఆకంతా ఈ చెట్టుల్లోకే ఊడ్చి నీళ్లు పెడతా ఉంటానండి. చూడండి ఎన్నిసార్లు చూసుకుంటున్నాను ఈ కనకాంబరాలను అయితే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది పెట్టిన మొక్కలు పూలు వచ్చేటప్పటికి. ఇవి ఆల్రెడీ మన వీడియోస్లో అంతకుముందు చెప్పాను కదా, బిళ్ళగన్నేరు తెచ్చి పెట్టాను అని. అవి కూడా చక్కగా పూలు పోస్తున్నాయండి. ఈ పూలైతే మనం నీళ్లు పోసినా పోయకపోయినా పోస్తానే ఉంటాయి అన్నమాట. ఇంక ఈరోజు అయితే అర్జెంటుగా ఇవ్వాల్సిన బట్టలు ఉన్నాయి అని చెప్పేసి ఇంకా గబగబా వంట అది పూర్తి చేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి మిషన్ అయితే పెట్టానండి. ఇంక ఇదేం డిజైన్ బ్లౌజ్ ఏం కాదులేండి, నార్మల్ లైనింగ్ బ్లౌజ్ అనమాట. పైపింగ్ చేసి కుట్టడమే. ఇంకా శారీ ఫాల్ కుట్టేసి ఇంకా బ్లౌజ్ కూడా స్టార్ట్ చేశాను. ఇంక ఈ బ్లౌజు పూర్తయిన తర్వాత ఈరోజైతే ఒక ఫ్రెండ్ని కలవటానికి వెళ్దాం అనుకుంటున్నానండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి హడావిడి హడావిడిగా తొందరగా పూర్తి చేసుకుందాం అని చెప్పేసి ఇంట్లో పని అంతా గబగబా చేసేసుకొని ఇక్కడికి వచ్చేసాను. ఇంక ఇది పూర్తి చేసిన తర్వాత మీకు చెప్పటం మర్చిపోయానండి, హనీ వచ్చిందనమాట ఊరి నుంచి. ఇంకా తనకి ఫోన్ అది కింద పడి పగిలిపోయిందండి. నా ఫోన్ కూడా పగిలిపోయిందని చెప్పాను కదా, ఇంకా అది కూడా సరి చేయించుదాము అనుకుంటున్నాను. ఇంకా ఆ పనులు కూడా ఉన్నాయండి. హనీ ఫోన్ కూడా పగిలిపోయిందనమాట. ఇంకా రెండు ఫోన్లు బాగు చేయించి ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయండి. ఇంకా షాపింగ్ పనులు అవన్నీ ఉన్నాయి అన్నమాట. అవి కూడా చూసుకొని వద్దాము ఒకేసారి, ఫ్రెండ్ని కలిసినట్టు ఉంటుంది, ఈ పనులు పూర్తి చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి బయటకైతే వెళ్దాం అనుకుంటున్నామండి. ఇంకా మా వదిన నేను హనీ వెళ్దాం అనుకుంటున్నాం.
హనీ అయితే ఇలా వస్తుంది, అలా వెళ్ళిపోతుందండి మెరుపు తీగలాగా. ఇంక ఈసారి అయితే మాత్రం వచ్చి 2 రోజులు అయ్యిందిలేండి. కాకపోతే ఏంటంటే వీడియోస్లో చూపించట్లేదు, తనకు అంత ఇంట్రెస్ట్ ఉండలేదన్నమాట. అంటే వీడియోస్లో చూపించొద్దు, నవ్వుతారు, నేను కనిపించను అట్లా అంటుంది. ఇంకా అందుకోసం అని చెప్పి ఇంకా తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి ఇంకా నేనేం అంత ఫోర్స్ చేయటం లేదండి. ఫస్ట్ నుంచి అయినా తనకు అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి. అంటే నన్నైతే చెయ్యి అంటది కానీ ఎంకరేజ్ చేసిద్ది కానీ తనకి కనిపించడం అంత ఇష్టం ఉండదన్నమాట. కాకపోతే ఒక 2-3 వీడియోస్లో అయితే నేను హనీని కూడా చూపించాను. ఇంక ఇప్పుడైతే వద్దు, నవ్వుతారేమో, నేను కనిపించను అట్లా అంటుంది. ఇంకా తనకు అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు ఫోర్స్ చేయటం ఎందుకని చెప్పేసి ఇంకా నేను కూడా తీయట్లేదు అనమాట. ఏదన్నా తీసినా కూడా దూరం నుంచి, అంటే మొన్న బట్టల షాప్లో చూపించాను కదా, అట్లా ఏదన్నా అట్లా తీయటమే కానీ ప్రత్యేకంగా తనైతే చూపించట్లేదండి. తనకి ఇష్టం లేనప్పుడు ఎందుకులే అని చెప్పేసి. ఇంక ఈరోజైతే ఫోన్లు అవన్నీ బాగు చేయించి ఇంకా చాలా పనులు ఉన్నాయండి. బట్టలు సర్దాలి తనకి, చీరాల నుంచి తెచ్చిన బట్టలు అన్నీ పై కుట్లు వేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి అన్నమాట. ఇంకా తను రేపైతే ఊరికి వెళ్ళిపోతుందండి. ఇంక ఈలోపే అవన్నీ కూడా రెడీ చేయాలన్నమాట. ఇంక ఈరోజు ప్రస్తుతానికి ఫోన్లు బాగు చేయించుకొచ్చి ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయండి, అవి కూడా పూర్తి చేసుకోవాలన్నమాట. ఇంకా మనం బ్లౌజులు అయితే చాలా ఉన్నాయండి స్టిచ్ చేయాల్సినవి. ఇంకా మెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కుడతా ఉన్నాను అనమాట. పాపం నాకు ఇచ్చిన వాళ్ళు కూడా నా ఇబ్బందిని కూడా అర్థం చేసుకొని ఇంకా హడావుడి పెట్టరండి, అందుకు మెచ్చుకోవచ్చు పాపం. ఏంటంటే కొంచెం లేట్ అయినా కూడా, అంటే నేను ఫస్టే చెప్తాను నాకు లేట్ అవుద్ది, కుట్టడం కుదరదు, వెంటనే ఇవ్వాలంటే కుదరదు అని చెప్తే ఇంకా నేను కుట్టే విధానం వాళ్ళకి నచ్చి వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారండి. ఎప్పటికైనా సరే 2 రోజులు లేట్ అయినా నువ్వే కుట్టు అన్నట్టుగా ఇచ్చెళ్తారనమాట. ఇంకా నేను కూడా అట్లా అందుకు ఇష్టమైన వాళ్ళయ్యే తీసుకుంటానండి. ఇప్పుడు ఇచ్చి ఇంకో గంటకు కావాలి అని అంటే ఒక్కొక్కసారి కుట్టిస్తాను, ఒక్కోసారి అయితే నాకు కుదరదని చెప్పేస్తాను. ఇంకా నేను హనీ వచ్చింది కదా, ఇంక ఈ 2 రోజులు అయితే లేటుగా ఇస్తానని చెప్పాను కొంతమందికి అయితే, అందుకు ఇష్టమై ఇచ్చి వెళ్ళారనమాట. ఇంక ఈ బ్లౌజ్ వచ్చేసి రేపు వాళ్ళ స్వామి మా అయ్యప్ప స్వామి మాలేసుకున్నాడండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి పొద్దున్నే ఇరుముళ్ళు కదా ఇవ్వు తులసి కొంచెం అని అంటే ఇంకా సరేలే అని చెప్పేసి ఇంక ఇదైతే హడావిడిగా కుడుతున్నానండి. ఇంక ఇది ఇప్పుడు కుట్టేసి ఉక్సులు కాజాలు కూడా వేసి ఇచ్చేయాలన్నమాట. స్వామి ఇరుముళ్ళు చీకటితో 5ంటికేనంటండి. ఇంకా అదనమాట. ఇంక ఇదైతే అయిపో వచ్చిందండి బ్లౌజు. ఇంకా సైడు జాయింట్లు చేసేస్తే అయిపోయినట్టే. ఇంకా దీనికి ఉక్సులు కాజాలు వేసేసి ఇంకా బ్లౌజ్ ఇచ్చేసి ఇంకా మేమైతే చెప్పాను కదా కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, ఫ్రెండ్ని కూడా కలవాలనుకుంటున్నాను అని. ఇంకా తను ఎవరు ఏంటి అనేది కూడా మీతో చెప్తానండి. తను నాకులాగే యూట్యూబర్ అనమాట. తన వీడియోస్ నాకు చాలా నచ్చుతాయండి. తను చేసే షార్ట్ వీడియోస్ అన్నీ ఖాళీ ఉన్నప్పుడల్లా చూస్తూ ఉంటానన్నమాట. ఇంకా చూసినంతసేపు చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఫన్నీ వీడియోస్ చేస్తూ ఉంటుందండి. సాంగ్స్ కానీ తను చేసే వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయి. ఛానల్ పేరు కూడా చెప్తానండి, గుంటూరు గుండమ్మ వ్లాగ్స్ అనమాట ఛానల్ పేరు. ఒకసారి చూడండి, నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని తనకి కూడా సపోర్ట్ చేయండి. ఓకేనా అండి? అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నాకు ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయి, అంటే బ్లౌజ్ అది కంప్లీట్ చేసుకొని ఇంకా రెడీ అయిపోయి మేమైతే బయటకు వచ్చామండి. ఇంకా మా పనులు పూర్తి చేసుకొని, చెప్పాను కదా ఫ్రెండ్ని కలవటానికి వచ్చాను అని, తనేనండి. తను చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో. అంటే నేను ఫస్ట్ టైం వచ్చాను అనమాట, చెప్పకుండా సడన్ సర్ప్రైజ్ ఇచ్చేటప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందండి. తన ఆనందం చూసి మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇంకా నేను అసలు ఫస్ట్ టైం అండి తన్ని కలిసింది. కానీ ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టుగా, ఎప్పటి నుంచో ఒకరికొకరం తెలుసు అన్నట్టుగా అనిపించింది అనమాట నాకైతే. ఒక సిస్టర్ లాగా చాలా హ్యాపీగా అనిపించిందండి తన్ని కలవటం. ఇక్కడ మీరు వీడియోలో చూడండి, నేను నవ్వి నవ్వి నాకు అసలు విపరీతంగా దగ్గు కూడా వచ్చేసిందండి. అంత నవ్వుకున్నాం అనమాట సడన్గా చూసేటప్పటికి. అలాగే మేము ఇంటికి వెళ్తే కూడా చాలా మర్యాదగా, చాలా మంచిగా రిసీవ్ చేసుకుని చాలా బాగా మాట్లాడిందండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను సడన్గా వెళ్ళటం తనకెంత హ్యాపీ అనిపించిందో తన్ను చూడంగానే నాకు కూడా అంతే హ్యాపీగా అనిపించింది అనమాట. తను వీడియోస్లో ఎంత బాగా నవ్విస్తుందో విడిగా అంతకన్నా ఎక్కువగా నవ్వించిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.